నమస్తే. ఏపీ రాజకీయాల్లో బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గత కొద్ది రోజులుగా వైఎస్ఆర్సిపి mlc duvvada srinivas వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. రోజుకో ట్విస్ట్ తెరపైకి వస్తుంది. దువ్వాడ శ్రీనివాసరావు మాధురి వ్యవహారంతో పాటు మధ్యలో దువ్వాడ శ్రీనివాసరావు భార్య వాణితో పాటు వాళ్ళ పిల్లలు ఎంటర్ అవ్వడం, అది కుటుంబ వ్యవహారం అయినప్పటికీ కూడా పార్టీకి కొంత ఇబ్బంది కలిగించే అంశంగానే వైసీపీ నేతలు చెబుతున్నటువంటి మాట. సో ఈ వ్యవహారంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని దువ్వాడ శ్రీనివాస్ను ఆదేశించినట్టు మనకు వైసీపీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఎందుకంటే ఇది ఒక రకంగా బిగ్ బ్రేకింగ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. ఎమ్మెల్సీ పదవికి duvvada srinivas రాజీనామా చేస్తే ఆ ఎమ్మెల్సీ సీటు కూడా టీడీపీ కూటమి నేతలకు దక్కుతుంది. అయినప్పటికీ కూడా ఆ పార్టీని ఈ వ్యవహారం అంతా కూడా ఇబ్బందులు గురి చేస్తుంది కాబట్టి దువ్వాడ శ్రీనివాస్ను కొంతకాలం పార్టీకి దూరం పట్టాలనే యోచనతోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంతటి సాహసోపేత నిర్ణయం తీసుకున్నారని కూడా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఇక duvvada srinivas ఎమ్మెల్సీ పదవికి ఎప్పుడు రాజీనామా చేస్తారన్నది కౌంట్ డౌన్ మొదలైంది. 1-2 రోజుల్లో ఆయన శాసనమండలి చైర్మన్కు కలిసి తన రాజీనామాను సమర్పించబోతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, ys jagan నిర్ణయం మేరకు ఆయన రాజీనామా చేస్తారని కూడా వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ముఖ్యంగా గత కొద్ది రోజులుగా దారుణ పరాభవం తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విజయసాయిరెడ్డిపై వచ్చినటువంటి ఆరోపణలు కావచ్చు, అదేవిధంగా దువ్వాడ శ్రీనివాసరావు వ్యవహారం కావచ్చు, కొంత పార్టీకి ఇబ్బందిగా మారింది. విజయసాయిరెడ్డి విషయంలో మాత్రం అది తప్పుడు ఆరోపణలు అని కూడా ఆయన మీడియా ముందుకు వచ్చి చెప్పారు. ఎవరైతే అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అవతల వైపు ఆవిడ కూడా వచ్చి మీడియా ముందు చెప్పారు. సో కొంతకాలం ఒక వర్గం మీడియా, కొంతకాలం అది అంటే డిబేట్లు, అదేవిధంగా విజయసాయిరెడ్డి వ్యక్తిత్వ హననం చేసే విధంగా కథనాలు చేస్తూ కూడా కొంతకాలం ఎంజాయ్ చేసినప్పటికీ ఢిల్లీ హైకోర్టు ఆదేశాల మేరకు ఆ ప్రసారం చేసిన కథనాలకు సంబంధించిన అన్ని వీడియో క్లిప్పింగ్స్ డిలీట్ చేయాలని కూడా ఢిల్లీ హైకోర్టు స్పష్టమైన తీర్పు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఒక రకంగా విజయసాయిరెడ్డికి అది క్లీన్ చీట్గానే చెప్పుకోవచ్చు. అయితే విజయసాయిరెడ్డి వ్యవహారం పార్టీకి పెద్దగా ఇబ్బంది లేకపోయినప్పటికీ దువ్వాడ వ్యవహారం మాత్రం కొంచెం పార్టీకి ఇబ్బందులనే తెచ్చిపెట్టిందని కూడా చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఆయనది ఒక రకంగా ప్రేమ వ్యవహారం, ఎఫ్ఐఆర్ వ్యవహారం అన్నది కూడా ఆ కోణంలో కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయనకు భార్య, అదేవిధంగా పిల్లలు ఉన్నారు. అదే సమయంలో తనకు స్నేహితురాలిగా ఉన్నటువంటి మాధురితో ఆయన ఉంటున్నారు అనేది కూడా ప్రధానంగా వాళ్ళ దువ్వాడ శ్రీనివాసరావు భార్య వాణి చెప్పినటువంటి ఆరోపణ. అయితే దువ్వాడ శ్రీనివాసరావు వైపు నుంచి కూడా ఇంకొక సమాధానం వచ్చింది. తాను ఎప్పుడో వాణికి విడాకుల నోటీస్ పంపించాను, దానికి సంబంధించిన ప్రాసెస్ లీగల్గా నడుస్తుంది. సో ఇటువంటి వ్యవహారంలో తనకు స్నేహితురాలుగా మాధురి ఉంది. సో అందులో మేమేం ఎలాంటి తప్పు చేయలేదని చెప్పినప్పటికీ కూడా అది చిలికి చిలికి గాలివానలుగా మారుతుంది, రోజుకో ట్విస్ట్ బయటకు వస్తుంది. ఇప్పుడు ఆస్తుల పంచాయతీ కూడా తెర మీదకి వస్తుంది. సో ఇది ఆయన పూర్తిగా ఆయన పర్సనల్ వ్యవహారం అయినప్పటికీ కూడా రోజుకో మీడియాలో పుంకాను పుంకాను కథనాలు రావడం, పార్టీకి ఇబ్బంది కలిగించేలా ఇటువంటి వ్యవహారం ఉండడం, దువ్వాడ శ్రీనివాసరావు ఇష్యూని పట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అదేవిధంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్షాలు టార్గెట్ చేయడం చూస్తుంటే ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం జరుగుతున్నప్పటికీ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయమే తీసుకున్నారు. ఎమ్మెల్సీ పదవికి ఆ దువ్వాడ శ్రీనివాస్ను రాజీనామా చేయాలని స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇక దువ్వాడ శ్రీనివాసరావు విషయంలో అప్పుడు అంటే గతంలో మొన్నటి ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ విషయంలో కూడా అంటే దువ్వాడ శ్రీనివాసరావు భార్య ఎవరైతే ఉన్నారో దువ్వాడ వాణి, ఆమె ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను, అది కూడా duvvada srinivas మీదే పోటీలో ఉంటానని కూడా ఆమె ఒక నిర్ణయం కూడా తీసుకుంది, మీడియా ముందు కూడా ప్రకటించారు. అయితే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లికి ఇరువురిని పిలిపించి కూడా సర్ది చెప్పారు. ఒక్కోసారి దువ్వాడ శ్రీనివాస్కు వదిలేయండి, వచ్చేసారి మీకు టికెట్ ఇస్తానని కూడా దువ్వాడ శ్రీనివాస్కు అదేవిధంగా దువ్వాడ ఆయన వైఫ్ వానికి జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి నేపథ్యంలో వాణి కొంత బ్యాక్ స్టెప్ తీసుకుంది. సో అప్పటి నుంచే వీరి మధ్య విభేదాలు తీవ్ర స్థాయిలో ఉన్నాయన్న చర్చ కూడా శ్రీకాకుళం జిల్లాలో నడుస్తున్నటువంటి నేపథ్యం. సో మొత్తంగా చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత విధేయుడుగా ఉండేటువంటి duvvada srinivas వ్యవహారం ఇప్పుడు చాలా ఇబ్బందుల్లోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నెడుతుందనే దానిలో, అంటే నెడుతుంది అనడం కంటే ప్రతిపక్షాలకు అస్త్రంగా మారింది. దాన్ని అడ్డు పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కూడా టార్గెట్ చేస్తున్నారనేది కూడా సర్వత్రా పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిపై బాధ్యత ఉంది కాబట్టి ఆయన తన duvvada srinivas ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేయించే ఆలోచన చేస్తున్నారు. ఇప్పటికే ఆయన స్పష్టమైన ఆదేశాలు జగన్మోహన్ రెడ్డి శ్రీనివాస్కు చెప్పినట్లు తెలుస్తుంది. 1-2 రోజుల్లో శాసనమండలి చైర్మన్ మోషన్ రాజును కలిసి ఎమ్మెల్సీ పదవికి duvvada srinivas రాజీనామా చేస్తారని కూడా తెలుస్తుంది. సో మొత్తం మీద మాత్రం ఇప్పటికైతే duvvada srinivas కొద్ది రోజుల పాటు పార్టీకి దూరంగా ఉంచాలన్నది కూడా వైసీపీ వర్గాలు చెబుతున్నటువంటి మాట. ఇక రానున్న రోజుల్లో మరి దువ్వాడ శ్రీనివాసరావు వ్యవహారం ఎటువైపు ఆ ఎపిసోడ్ మొత్తం ఎటువైపు టర్న్ తీసుకుంటుందన్నది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. ఇది పార్టీకి ఎలాంటి సంబంధం లేకపోయినప్పటికీ కూడా కొంత పార్టీకి డ్యామేజ్ కలిగించేటువంటి అంశం కాబట్టి జగన్ ఈ సీరియస్ నిర్ణయం తీసుకున్నట్లు కూడా పార్టీ వర్గాలు చెబుతున్నాయి.